మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారైతే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. అయితే ఈ సందర్భంలో సిద్దిపేట మీదుగా వెళ్ళడం జరుగుతుంది. మరి సిద్దిపేట అభిమానులు అయితే ఇక్కడ మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి మీడియా మిత్రులకి. కొండగట్టు అంజన్న స్వామి దర్శనం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు సిద్దిపేటలో ఆగడం జరిగింది. మా వంతు కృషిగా గజమాల వేసి అన్నయ్య ఆదేశాలకు మేరగా సిద్దిపేటలో జనసేన పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాం. అన్నయ్య డిప్యూటీ సీఎంగా మొదటిసారిగా తెలంగాణలోకి వచ్చినప్పుడు అన్నయ్య ఆశయాలకు అనుగుణంగా అన్న వెన్నుదన్నుగా నిలిచి ఉంటామని జన సైనికులుగా మేమందరం అన్నయ్య ఆశయాలకు నడుచుకుంటాం. అన్నయ్య పడి లేచిన కెరటంలాగా ఒక రాక్షస సంహారం తర్వాత మొదటిసారి మా తెలంగాణలో అడుగుపెట్టిండు. అన్నయ్య ఆశయాలను చూసుకుంటూ మేము కూడా తెలంగాణలో పార్టీని బలోపేతం చేసి అన్నయ్యకు చెప్పిన బాటలో నడిచి ఎవరిని నిలబెట్టినా, ఆయన ఎవరి ఎమ్మెల్యే కానీ కౌన్సిలర్గా కానీ ఎవరిని నిలబెట్టినా వాళ్ళకు మేము సపోర్ట్ చేసి వాళ్ళతోటి వాళ్ళ అడుగుజాడల్లో నడిచి అన్నయ్యకు సపోర్ట్గా నిలబడతాం. జై జనసేన.
మరియు మనతో పాటు అభిమానుల్లో ఇంకొకరు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి. అన్నకు పెద్ద ఫ్యాన్ మేమంతా. సో సిద్దిపేటలో కూడా మేము అన్న ఆశయాల మేరకు కృషి చేసి మంచిగా 10 మందికి సాయం చేస్తూ బలోపేతం చేయాలని పార్టీని కోరుకుంటూ అందరికీ జై జనసేన.
సో ఇంకొక ఫ్యాన్ కూడా ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు ఎందుకు అంత ఇష్టం, ఏం చూసి ఇన్స్పైర్ అయ్యారు?
పవన్ కళ్యాణ్ అన్నయ్య అంటే మాకు ఎంత ప్రేమ అనేది మేము చెప్పలేము మాటలలో. చిన్నప్పటి నుంచి అది అలా వెళ్తూనే ఉన్నది. ఇప్పుడు కూడా అన్నయ్య కొండగట్టు వెళ్తున్న సందర్భంలో మేము గజమాలతో అన్నయ్యకి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంలో డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అన్నయ్యని చూసి మేము చాలా నేర్చుకుంటున్నాం. అయితే అన్నయ్య ఈ 2014 నుంచి అన్నయ్య పాలిటిక్స్ వచ్చాడు. అన్నయ్య చాలా అవమానాలు హేళనలు చాలా గురయ్యాడు. అటువంటి పరిస్థితుల్లో అన్నయ్య చాలా ఒదిగుండి మాత్రం ఈ విజయం చూశాడు. అన్నయ్యకి ఎప్పుడు మేము తోడుగుంటాం. ఈ తెలంగాణలో మేము అన్నయ్య ఆశయాలు, ఆయన అడుగుజాడల్లో మేము నడవాలని కోరుకుంటున్నాం. జై జనసేన.
చూసారు కదండి, సిద్దిపేట పట్టణంలో అయితే పవన్ కళ్యాణ్ గారికి వీర అభిమానులు ఉన్నారు. వారి మాటల్లో కూడా తెలుసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకి ఎంత ఇష్టం, ఎంత అభిమానం అనేది. పార్టీని బలోపేతం చేయడానికి మేము ఏ మాత్రం వెనుకకు వెళ్ళము, పవన్ కళ్యాణ్ గారికి అండదండగా ఉంటాము, వారి అడుగుజాడలో నడుస్తామంటున్నారు. కెమెరామెన్ రమేష్ తో సంధ్యా, సుమన్ టీవీ, సిద్దిపేట.